హాయ్ ఫ్రెండ్స్, chegodiluని తయారు చేసుకోవడం. ఇవి స్వీట్ స్టాల్లో కొన్నంత టేస్ట్తో అదే క్రిస్పీనెస్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి మనం ఒకసారి కనుక స్టోరేజ్ ఉంచుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోరేజ్ ఉంటాయి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ కప్పు వాటర్ని యాడ్ చేయండి. ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ వాము, అలాగే వన్ టీ స్పూన్ తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసి బటర్ బాగా కరిగిన తర్వాత ఇందులోకి వన్ కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ వన్ కప్పు వాటర్కి వన్ కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం పిండి యాడ్ చేసిన తర్వాత పిండి ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుకోండి. పిండి మొత్తం బాగా కలిసి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకొని పిండి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే ఆవిరికి పిండి అనేది బాగా మగ్గుతుంది. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న పిండిని మనకు ఇక్కడ పిండి కలుపుకోవడానికి వాటర్ అనేది అవసరం లేదండి. వాటర్ లేకుండా మనకు పిండి అనేది ముద్దలాగా తయారవుతుంది. ఇలా ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఆరిపోకుండా ఉండడానికి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఏదైనా పీట మీద అయినా లేదంటే ఒక ప్లేట్లోకైనా సరే మనం ఈ విధంగా తాల్చుకోవాలి. ఇలాగ తాల్చుకొని మనం chegodilaగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం వీటిని జంతికల గొట్టంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. జంతికల గొట్టంతో అయితే కనుక మనకి స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా రాదు. మనకు బయట స్వీట్ షాప్లో అయితే కనుక మిషన్ తోటి ప్రిపేర్ చేస్తారు. మనం ఇక్కడ చేత్తోటి జన్ వీటిని ఇలాగ తాల్చుకొని chegodilaగా ప్రిపేర్ చేసుకోండి. ఇలాగే ఈజీగా ఉంటుంది మనకి. అలాగే వీటిని మైదాతోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ బియ్యం పిండితోటి chegodiluని చూపిస్తున్నాను. అలాగే మనం ఎంత పిండిని అయితే కలుపుకున్నామో అంత పిండిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా మీకు వస్తాయి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి chegodiluని ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి chegodiluని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవి వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి మరొక వైపుకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చెకోడీలకి ఫుడ్ కలర్ యాడ్ చేసైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయట్లేదు. మనకి ఫుడ్ కలర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఫుడ్ కలర్ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను. మనకి కావాలనుకుంటే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసి పెట్టుకోండి. మనకు పిల్లలకి స్నాక్స్గా ఈవినింగ్ టైం టీ టైం స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.